అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జూన్ తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. స్పష్టం చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. చేస్తుండగా కరెంట్ షాక్ కొట్టడంతో తీవ్ర గాయాలతో మృతి చెందిన మెకానిక్ రామకృష్ణ. చంద్రగిరి మండలంలో ప్రమాద ఘటనలపై ఆరా తీస్తున్న సిట్ సిబ్బంది. నానిని పరామర్శించిన ఎన్ఆర్ఐ కొణిదెల లోకేష్ త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి వస్తారని వెల్లడి. కౌన్సిలర్ చేప ముందు ప్రసాదం పంపిణీకి ఏర్పాట్లు చేపట్టిన పత్తిని కుటుంబం.
సిట్ బృందం అధికారి రవి మనోహరాచారి ఆదివారం చంద్రగిరి మండలం కూచువారిపల్లెలో పర్యటించారు. ఎమ్మెల్యే గన్మెన్ ఈశ్వర్ గ్రామస్తులను విచారించారు. ఎన్నికల ముందు ఘర్షణలో దగ్ధమైన వాహనాలను కొట్టాల సర్పంచ్ చంద్రశేఖర్ ఇంటిని పరిశీలించి పలువురు స్థానికులను అడిగి సమాచారం తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా సిట్ అధికారి మీడియాతో మాట్లాడుతూ అల్లర్ల నేపథ్యంలో ముందు రోజుల్లో జరిగిన సంఘటనలను పరిశీలిస్తున్నామని, పలువురు ప్రత్యక్ష సాక్షుల ద్వారా సమాచారం రాబట్టి రాష్ట్ర స్థాయి అధికారులకు చేరవేస్తామని, దీనిపై తుది నిర్ణయం అధికారులు తీసుకుంటారని తెలిపారు. సిట్ అధికారులు విచారణ చేపట్టిన నేపథ్యంలో పలువురు వైసీపీ నేతలు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది.
పరిశీలించడం
అంతే, పరిశీలించాం.
నేను చెప్పింది మీరు చెప్పాల్సిన అవసరం సార్. ఒకసారి చెప్పండి సార్, మీరు ఏం చేశారు ఏమి చెప్పేది సార్?
కాదు కాదు, అలా కాదు.
ఇంత రాద్ధాంతం జరగడానికి కారణం ఏం సార్? మీరు ఏమనుకుంటున్నారు?
అంటే చూసిన రెండు నిమిషాలు నేను చెప్పలేను కదా. వచ్చాను, చూశాను, ఎవాల్యుయేట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్స్, కేసెస్ అన్ని చూస్తున్నాను. ఈ ఓవరాల్గా మొత్తం స్టే స్టేట్లో హెడ్ ఆఫీస్ వాళ్ళు చేస్తారు, దీన్ని బ్రీఫ్ చేస్తారు. నేను చేయడానికి లేదు.
సార్, ఇవాళ కొత్తగా మళ్ళీ మారణాయుధాలు దొరికినాయని చెప్తున్నారు సార్. బ్యాట్స్ కత్తులు.
ఎవరికి దొరికాయో మరి నాకు తెలియదండి. ఎక్కడ దొరికాయో మరి మీకు ఎవరు ఇన్పుట్స్ ఇచ్చారో నాకు తెలియదు. నాకైతే నాకు తెలిసైతే లేదు. మొత్తం ఏ ఏ ఇన్సిడెంట్ ఉన్నా ప్రతి ఇన్సిడెంట్ మీద హెడ్ ఆఫీస్ నుంచి బ్రీఫింగ్ అక్కడ జరుగుద్ది, హెడ్ క్వార్టర్లో జరుగుద్ది. సో నేను ఏమున్నా కూడా నేను మా ఆఫీసర్కి చెప్పుకుంటాను, అంతవరకే తప్పించి నేను చేయడానికి ఏం లేదు. సో ప్రతి నేరస్థలం చూడాలి కాబట్టి చూస్తున్నాను. ఎఫ్ఐఆర్స్ ఏమున్నాయో చూశాను, ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు అని చూశాను, ఎంతమంది అరెస్ట్ అయ్యారని చూశాను, ఎంతమంది కాలేదని చూశాను.
ఎంతమంది అరెస్ట్ అయ్యారు సార్?
చూడాలి, ఇంకా కొంత ఉంది, చూడాలి.
అలాగే.
ఎన్డీఏ కూటమి వన్ ఫార్టీ ఫైవ్ అసెంబ్లీ స్థానాలలో విజయం సాధిస్తుందని, ట్వంటీ త్రీ లోక్సభ స్థానాల్లో విజయకేతనం ఎగరవేస్తుందని అంటూ ఈ మేరకు ఆయన శనివారం చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. వచ్చే నెల తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారంటూ ఆయన పేర్కొనడం గమనార్హం.
సెవెన్ వి పోలింగ్ సరళిని బట్టి తెలుగుదేశం విజయం ఖాయమని పరిశీలకులు విశ్లేషణలు. షెడ్యూల్లో విడుదలకు ముందు వెలువడిన దాదాపు డజన్ కు పైగా సర్వేలు ఇదే విషయాన్ని చెప్పిన అమిత్ షా ఇప్పుడు స్వయంగా ఏపీలో తెలుగుదేశం కూటమి ప్రభంజనం సృష్టించబోతుందంటూ చేసిన ప్రకటన ఎక్కడో ఏ మూలో మినుక్కు మినుక్కుమంటున్న వైసీపీ గెలుపు ఆశలు ఆవిరి చేసిందనే చెప్పాలి.
వైసీపీ ఉండాల దాడిలో గాయపడి విశ్రాంతి పొందుతున్న చంద్రగిరి తెలుగుదేశం అభ్యర్థి పులివర్తి నానిని తిరుపతిలోని నాని స్వగృహంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎన్ఆర్ఐ కొణిదెల లోకేష్ ఆదివారం మిత్రులతో కలిసి పరామర్శించారు. ఆయన వెంట పెరవలి నవీన్, నిరంజన్ నాని, రాటకొండ రాజేష్, గగన్, మహేష్, రాటకొండ చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు. వైద్య పరీక్షల కోసం భార్య భువనేశ్వర్తో కలిసి అమెరికాకు వెళ్లిన చంద్రబాబు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు శనివారం అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి అమెరికా బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటు సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. వైద్య పరీక్షల నిమిత్తం ఆయన అమెరికా వెళ్లినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి.
ఆయన గతంలో కూడా ఒకసారి అమెరికాలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇప్పుడు మరోసారి వైద్య పరీక్షల నిమిత్తం వెళ్లారు. వారం రోజుల్లో చంద్రబాబు తిరిగి రానున్నారు. యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కొద్ది రోజుల క్రితం కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లారు.
మదనపల్లి గ్రామీణ మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన చిట్టి అన్నవరంలో శ్రీ త్రిమూర్తాత్మక అనంతలక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణోత్సవం నేడు ఉదయం వైభవంగా నిర్వహించినట్లు మునిగోటి శ్రీనివాస శర్మ తెలిపారు. ఉదయం ఎనిమిది గంటలకు విష్ణు పంచాయతన దేవుళ్లకు అమ్మవారికి పంచామృతాభిషేకం, పుష్పాలంకరణ, నూతన వస్త్రధారణ, తొమ్మిది గంటలకు స్వామివారి కళ్యాణం సందర్భంగా కలశ స్థాపన, నవగ్రహ ఆరాధన అనంతరం కళ్యాణ సభ మండపం నందు స్వామివారి కళ్యాణోత్సవం వేలాది మంది భక్తుల సమక్షంలో ఘనంగా నిర్వహించి అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదములను అందజేశారు.
ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి అధ్యక్షుడు కంచెలపల్లి అమర్నాథ్, ఆలయ ప్రధాన కార్యదర్శి వైద్యం రామకృష్ణ శర్మ, కోశాధికారి విరూపాక్షం దివాకర్, ధర్మకర్తల మండలి సభ్యులు మహేశ్వరుల శివశంకర్, మునుగోటి శ్రీనివాసు శర్మ, ఎంఆర్ఎన్పి కుమార్, అక్షంతుల కుమారస్వామి, ఆలూరి గౌరీశంకర్, ఆలయ వ్యవస్థాపకులు వైఎస్ ప్రకాశ్రావు, నెమలి వెంకటరమణారావు, గొల్లై పిన్ని కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, కార్మిక, కర్షక, పేద ప్రజల ఆశాజ్యోతి, భారతదేశ రాజకీయాలలో మచ్చలేని మహానాయకుడిగా పేరు పొందిన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అని నేటి యువతరానికి ఆయన ఒక స్ఫూర్తిదాయకమని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. ఆదివారం పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం స్థానిక సిపిఎం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు అసమానతను, వివక్షను చిన్ననాడే ఎదిరించిన వారు సుందరయ్య అని కొనియాడారు. భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాతల్లో అగ్రగణ్యుడు, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి సారథ్యం వహించి లక్షల ఎకరాల భూమిని పేదలకు పంపిణీ చేసిన వీరుడు అభివర్ణించారు. అతివాద, మితవాద ధోరణిని ఎదురించి సిపిఎం అఖిల భారత వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా కార్మిక వర్గ చైతన్యంతో ఉన్న పార్టీని నిర్మించారని తెలిపారు. సైకిల్ పై పార్లమెంటుకు వెళ్లిన నేత కమ్యూనిస్టు గాంధీగా పేరుగాంచిన వారని, యావదాస్తిని ప్రజా ఉద్యమాలకు పార్టీకి ఇచ్చేసిన పీడిత ప్రజల ప్రియతమ నేత సుందరయ్య అని అన్నారు. సుందరయ్య చూపిన బాటలో ప్రజా ఉద్యమాలు బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు రమణరావు, నాగార్జున, రమణ, సిఐటియు నాయకులు నారాయణ, కదీర్, ప్రముఖ న్యాయవాది సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మార్గం అని చెప్పి నమ్మి ఈ దేశంలో సోషలిజాన్ని నిర్మించడం కోసం తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి సుందరయ్య గారి వర్ధంతి, ముప్పై తొమ్మిదవ వర్ధంతి మనం ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి మన మదనపల్లి ప్రముఖ న్యాయవాది సోమశేఖర్ గారితో పాటు నేను కూడా కలిసి
చివరిలో
పంతొమ్మిది వందల ఇరవైలో ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడితే అనేకమైనటువంటి విభేదాలు, అంటే నిర్మాణ విభేదాలు, సైద్ధాంతిక విభేదాలు పార్టీలో అంతర్గతంగా వచ్చినా కూడా ఎవరి మీద కూడా వ్యక్తిగత దూషణలకు ఆయన దిగలేదు. దేశంలో కార్పొరేట్లకు వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భాగస్వాములు అవుతూనే వ్యవసాయ కార్మిక సంఘాన్ని స్థాపించి వ్యవసాయ కార్మికులకి కూలీలు ఇవ్వాలా, కార్మికులకు రక్షణగా ఉండాలా అని చెప్పి విద్యార్థుల్ని, యువజనుల్ని అందరినీ కూడా ఉద్యమాల్లోకి తీసుకొచ్చేటటువంటి క్రమంలో ఆయన అనేక మందితో పోరాటం చేశాడు. ఆ పోరాట క్రమంలో ఎక్కడా కూడా వ్యక్తిగత ఘర్షణలకు దిగలేదు. మనం ఈరోజు చూస్తుంటాం, ఎవరిని చూసినా ఆయన అట్లాంటోడు, ఈయన ఇట్లాంటోడు అని బూతులు, ఈ యొక్క విధానాల మీద చర్చ కంటే కూడా వ్యక్తిగతంగా దో నువ్వు ఎంత తినేసినావు, నువ్వు అంత నువ్వు అట్లా వాడు అనేటటువంటి దాడులు మనం చూస్తుంటాం. ఇట్లాంటిది లేకుండా రాజకీయాలని ఆదర్శంగా నడిపినటువంటి వ్యక్తి సుందరయ్య గారు. అట్లా రాజకీయాలని ఆదర్శంగా నడపడంతో పాటు ప్రజల కోసం ఏ కష్టం వచ్చినా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ ఇబ్బందులు అన్నింటినీ అధిగమించడం కోసం ప్రజలకి వెన్నుదన్నుగా నిలబడినారు. తమకు వచ్చినటువంటి ఆస్తులన్నింటినీ కూడా ప్రజల కోసం కేటాయించారు. అట్లా ఆయన జీవితాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అంటే తీసుకోవడం అంటే మన ఆస్తులన్నింటినీ ఇచ్చేయండి అంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. కనీసం పిల్లలు లేకుండా ఆపరేషన్ చేసుకున్నట్టు కూడా చేసుకునే పరిస్థితి లేదు. అట్లా చేయలేం. కానీ ఏం చేయొచ్చు? ఆయన ఏదైతే కలలు కన్నారు, ఎర్ర జెండా రాజ్యం రావాలి, కార్మికుల రాజ్యం రావాలి, కష్టజీవుల సమస్యలు తీరాలి. కష్టజీవులు ఈ రోజుకి మనం అందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా రకరకాల పనులు చేసుకునేవాళ్ళు. రోజు పని చేయకపోతే పూట గడవనటువంటి పరిస్థితి. కానీ ఇట్లాంటి వాళ్ళము ఎంత చాకరీ చేసినా కనీసం మనమేమో అనారోగ్య సమస్య వస్తే అప్పులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదన్నా ఇంకో ఫంక్షన్ చేసుకోవాలంటే అప్పులు చేయనటువంటి పరిస్థితి. అప్పులు చేసుకోకుండా మనం కొత్తగా బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి దౌర్భాగ్యకర స్థితుల్లో మనం ఉంటున్నాం ఈరోజు. కాబట్టి ఈ స్థితి పోవాలని అంటే ఎర్ర జెండా రాజ్యం రావాలి. అదే సుందరయ్య గారు కలలు కన్నారు. కాబట్టి అట్లాంటి రాజ్యం రావడం కోసం సుందరయ్య గారు చూపించినటువంటి బాటలో మనం అందరం కూడా నడవాలి. దానికోసం కార్మికుల కోసం, కష్టజీవుల కోసం జరిగేటటువంటి ఉద్యమాల్లో మనం అందరం కూడా పాల్గొనాలి. ఏదో సంఘంలో ఉన్నాం, ఊరికే ఉన్నాం అనేది కాకుండా ఖచ్చితంగా ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటంలో మనం అందరం కూడా ముందుండాలని చెప్పి, అందుకని సుందరయ్య గారు చూపినటువంటి బాటను మనం అందరం కూడా ఆచరించాలని చెప్పి కోరుతూ మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు జేజేలు తెలియజేస్తూ సుందరయ్య గారికి మనం జోహార్ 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 పుచ్చలపల్లి సుందరయ్య గారు, జోహార్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో జూన్ ఎనిమిది నుంచి చేప ప్రసాదం పంపిణీ జరగనుంది. దీనికి సంబంధించిన కీలక ప్రకటన ప్రసాదం పంపిణీదారు బత్తిన ఫ్యామిలీ చేసింది. ప్రతి సంవత్సరం మృగశిర కార్తె రోజు ఇచ్చే చేప ప్రసాదం ఇచ్చేందుకు ఈ ఏడాది కూడా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. జూన్ ఎనిమిదిన ప్రసాదం పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ ప్రసాదం తింటే ఆస్తమా తగ్గుతుందని వేల మంది ప్రజలు నమ్ముతున్నారు. అందుకే ఈ ప్రసాదం ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎదురు చూసే వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది.
హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో ఈ చేప ప్రసాదం బత్తిని కుటుంబం పంపిణీ చేయనుంది. దీనికోసం ఇప్పటికే ప్రభుత్వ అనుమతి కూడా తీసుకున్నట్లు సమాచారం. ప్రసాదం తయారీ ప్రక్రియను కూడా ప్రారంభించారు. ఏటా మృగశిర కార్తె ప్రవేశించిన రోజున ఈ ప్రసాదం బతికి ఉన్న చేపలో పెట్టి పంపిణీ చేస్తుంటారు. ఈ ఏడాది జూన్ ఎనిమిదిన మృగశిర కార్తె ప్రవేశిస్తోంది. ఆ రోజు చేప ప్రసాదం పంపిణీ చేయబోతున్నట్లు బత్తిన అనురీత్ గౌడ్, గౌరీ శంకర్ గౌడ్లు వెల్లడించారు. చేప ప్రసాదం పంపిణీలో భాగంగా పంపిణీకి ముందు రోజులు ప్రత్యేక పూజలు చేస్తారు. ఏటా చేసినట్టుగానే ఈసారి కూడా సత్యనారాయణ స్వామి వ్రతం తర్వాత బావి పూజ చేసిన తర్వాత ప్రసాదం తయారీ ప్రక్రియ పూర్తి చేస్తారు. తర్వాత రోజు జూన్ ఎనిమిది నుంచి పంపిణీ ప్రారంభిస్తారు. దీనికోసం వేలల్లో జనం తరలివస్తారు. పోలీసులు భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షించనున్నారు.
కరెంట్ షాక్ కొట్టి మెకానిక్ మృతి చెందిన సంఘటన విషాదకర ఘటన బి కొత్తకోట మండలంలో జరిగింది. ప్రమాదంపై పోలీసుల కథనం. పీటీఎం మండలం కాయలవండ్లపల్లెకు చెందిన డిష్ మెకానిక్ రామకృష్ణ ఆదివారం బి కొత్తకోట మండలం ఓబిరెడ్డి గారి పల్లె దగ్గర డిష్ రిపేర్ చేయడానికి వచ్చాడు. డిష్ వైర్లు రిపేర్ చేస్తుండగా కరెంట్ షాక్ కొట్టి తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు గుర్తించి ఆసుపత్రికి తరలించడానికి పరిశీలించగా అప్పటికే అతను మృతి చెందాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ములకల చెరువు రైల్వే గేట్ వద్ద శనివారం రాత్రి టూ వీలర్ ను ఆటో ఢీకొంది. ఈ ప్రమాదంలో పీటీఎం మండలం కాట్నగల్ సచివాలయంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రకాష్ తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు గుర్తించి బాధితుడిని చికిత్స కోసం వెంటనే అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో ప్రకాష్ తలలో గాయమై చెవిలో తీవ్ర రక్తస్రావం అవుతుండటంతో పరిస్థితి విషమంగా మారింది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
జూన్ తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. స్పష్టం చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. చేస్తుండగా కరెంట్ షాక్ కొట్టడంతో తీవ్ర గాయాలతో మృతి చెందిన మెకానిక్ రామకృష్ణ. చంద్రగిరి మండలంలో ప్రమాద ఘటనలపై ఆరా తీస్తున్న సిట్ సిబ్బంది. నానిని పరామర్శించిన ఎన్ఆర్ఐ కొణిదెల లోకేష్ త్వరగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి వస్తారని వెల్లడి. కౌన్సిలర్ చేప ముందు ప్రసాదం పంపిణీకి ఏర్పాట్లు చేపట్టిన పత్తిని కుటుంబం.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.